కూడా మీకు మరోసారి తెలియపరుస్తా ఉన్నాం. గతంలో ఏదైతే విధ్వంసం చేసి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మహిళా సంఘాలు ఎట్లయితే ఉపయోగించుకుందో ఆ తప్పు దోవ నుంచి మీరు బయట రావాలి. మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానికి
కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. వెనక్కి అంటే తెలవట్లే వాళ్ళకి, ముందుకు వస్తారు. ఇటు చూడండి అందరు, ఇటు చూడండి. అమ్మ ఇటు చూడండి, ఇక అన్న ఇటు చూడండి.
మూడు వందల నాలుగు కోట్ల రూపాయల వడ్డీని కూడా అమౌంట్ను కూడా నిన్ననే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా గతంతో గతంతో పోల్చుకుంటే ఈ మహిళా సంఘాలన్నీ కూడా పేరుకే పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసే విధంగా గత ప్రభుత్వం మీ మీద మీకు ఏ సహాయం చేయకుండా మీతోటి వాళ్ళ పార్టీకి అక్కడికి వచ్చే విధంగా మిమ్మల్ని ఉపయోగించుకున్నారు తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేదని కూడా తెలియపరుస్తా ఉన్నా. గతంలో మీకు రావాల్సిన మహిళా సంఘాలు రావాల్సిన వడ్డీ కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఎగనామం పెట్టింది కూడా కేసీఆర్ ప్రభుత్వం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు దాచుకున్న వడ్డీని అయితేంది, అక్కా చెల్లెలకు సంబంధించిన పైసలు అయితేంది, అన్ని డబ్బులు కూడా ఆ ప్రభుత్వం యొక్క కొట్టేసిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల లోపలనే మహిళలకు ఏదైతే ఎన్నికల హామీ ఏదైతుందో ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు అమ్మ ఆదర్శ పాఠశాలలు నిర్వహణ కూడా మహిళలకు ఉపయోగపడే విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పెట్రోల్ పంపుల నిర్వహణ కానీ ఇప్పుడు పీడీ గారు చెప్పిండు, మన మహమ్మదాపురం కూడా ఒకటి సోలార్ ప్లాంట్కు అనుమతి కూడా వచ్చిన సంగతి ఒకసారి మహిళా సోదరు మనకు వచ్చేసారి గుర్తు చేస్తా ఉన్నాం కూడా తెలియపరుస్తా ఉన్నాం. మీరందరూ మిగతా ఎవరికైతే ఎక్కడైతే ఈ సోలార్ ప్లాంట్లు వచ్చాయో వాటిని మీరు కూడా సద్వినియోగం చేసుకునే మహిళా సంఘాలు పటిష్టంగా ఉన్న కాడ మీరు కూడా సోలార్ ప్లాంట్లకు పర్మిషన్ అడగాల్సి కోరుకోవాల్సిందిగా కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
మహిళలకు ఆర్థికంగా బలం చేకూరాలి. మహిళ ఆర్థికంగా బలపడ్డప్పుడే కుటుంబంతో పాటు సమాజం కూడా బలపడతారని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇటువంటి బృహత్తర కార్యక్రమం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎప్పటికి కూడా మహిళలు మర్చిపోవద్దని కూడా కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ పరిపాలన సాగిస్తున్న ఈ పరిపాలన సాగిస్తున్న ఈ మంత్రివర్గాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మర్చిపోవద్దని తెలియపరుస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఇది సందర్భం కాకుండా కూడా రేపు జనవరి డిసెంబర్ మాసంలో మొదటి వారంలోనే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు వస్తా ఉన్నాయి.
ఆ కుటుంబం కానీ ఆ సమాజం కూడా బాగుపడుతుందని చెప్పి ఆనాడు పెద్ద ఎత్తున ఈ సంఘాలను ఏర్పాటు చేసి సంఘాలకు రుణాలు ఇచ్చి, వడ్డీ లేని రుణాలు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి పెద్ద ఎత్తున మహిళా సంఘాలను ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈనాడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ రాజ్యంలో మా మహిళా సోదరి మనందరికీ కూడా తిరిగి మళ్ళీ ఈ మహిళా సంఘాలను అభివృద్ధి చేయాలి, మహిళా సంఘాల ద్వారా మహిళలందరినీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయాలని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తున్న పరిస్థితిని కూడా మనం ఈరోజు చూస్తున్నాం. ఒక రుణాలే కాకుండా సమాజంలో ఉన్న అవకాశాలన్నిటిని కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళలను వాళ్ళ సంఘాలను అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ఈరోజు ఇప్పుడే చెప్పింది సురేష్ గారు, దాదాపు ఈ నియోజకవర్గంలో పద్నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలను మనం ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇవ్వబోతున్నాం. నిన్ననే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వందల నాలుగు కోట్లను రిలీజ్ చేసి ఇమ్మీడియట్గా మహిళా సంఘాలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కూడా మరి వాళ్ళు మరి నిన్ననే నిర్ణయించి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే మన పీడీ గారు చెప్తున్నారు, ఈ నియోజకవర్గంలో చివ్వెంల, suryapet మండలాలకు సంబంధించి ఆర్టీసీ బస్సులను కూడా ముప్పై లక్షల రూపాయలతోటి ఆర్టీసీ బస్సు అంటే ఒక బస్సును మీకు శాంక్షన్ ఇచ్చి మళ్ళీ ఆర్టీసీలోనే పెట్టించి నెలకు డెబ్బై వేలు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఒక పథకాన్ని తయారు చేసి మీ అందరికీ కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలుసు, మనం ఒక బస్సు కొనాలని అంటే కోటీశ్వరులే కొనుక్కొని కిరాయిలు పెట్టుకునే రోజులు. ఒక సోలార్ ప్లాంట్ పెట్టాలని అంటే కోటీశ్వర్లు సోలార్ ప్లాంట్లు పెట్టుకొని కరెంటును ఉత్పత్తి చేసి ప్రభుత్వానికి కానీ ప్రజలు ఇచ్చే పరిస్థితి. అలాంటి స్కీమ్స్ను కూడా ఈరోజు పెట్రోల్ బంకులు కూడా మరి ఇవన్నిటిని కూడా మహిళా సంఘాలకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఒక సంకల్పంతో బస్సులు కానివ్వండి, పెట్రోల్ పంపులు కానివ్వండి, సోలార్ పవర్ ప్లాంట్స్ కూడా మహిళా సంఘాల ద్వారా చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ఈ ప్రభుత్వం కూడా ముందుకొస్తుంది. మరి నాలుగు రోజుల కింద మీ అందరికీ తెలుసు, మా మహిళా సోదరి మనందరికీ కూడా చీరలే కాకుండా తెలంగాణ ప్రభుత్వ మా ఆడపడుచులకు సారెగా మార్చి ప్రతి మహిళలకు కూడా బ్రహ్మాండమైన రెండు చీరలను కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అమ్మ, మీరు అందరూ అర్థం చేసుకోవాలి, గత పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా సంఘాలను నిర్వీర్యం చేసింది. మహిళా సంఘాలకు ఇవ్వాల్సిన మూడు వేల ఐదు వందల కోట్ల వడ్డీ లేని రుణాలను కూడా ఎగ్గొట్టింది. మహిళా సంఘాలను పక్కకు పెడితే ఈరోజు అన్న రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలను అభివృద్ధి చేయాలని చెప్పి ఈరోజు ముందుకు వస్తున్న పరిస్థితిని కూడా మీరందరూ కూడా గమనించాలి. ఆనాడు మనకు దసరా చీర